హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈసారి మేము వదిన మరదళ్ళ గాజులు వేస్తున్నామండి. దానికోసమని మా ఆడపడుచు మా ఇంటికి వచ్చిందండి నాకు గాజులు వేయడానికని. మా సైడ్ ఇవి ఎక్కువ నడుస్తుందండి ఇప్పుడు వదిన మరదళ్ళ గాజులు వేసుకోవడం అని. మీరు కూడా ఇలాంటివి ఏమైనా జరుపుకుంటున్నారా అండి? జరిపితే మాకు కామెంట్ చేయండి. అలానే అమ్మమ్మ మన వాళ్ళకి భక్ష్యాలు పెట్టాలంటండి. అంటే టవల్ పెట్టి భక్ష్యాలు పెట్టాలంట. అది కూడా మా సైడ్ జరుపుతున్నారండి. అందుకని ఒకరోజు మా అమ్మ వచ్చి మా పిల్లలకి ఇలా భక్ష్యాలు చేసి తీసుకొచ్చింది. భక్ష్యాలు పెట్టేసింది ఇలా టవల్స్ కప్పి. ఇలా మీ సైడ్ ఏం చేశారో మాకు కామెంట్ చేయండి. మా పిల్లలతో పాటు మా అన్న వాళ్ళ పిల్లలు కూడా కూర్చున్నారండి పక్కనే. వాళ్ళకు కూడా మా అమ్మ భక్ష్యాలు తినిపించింది. ఇలా మేము చిన్న చిన్న సెలబ్రేషన్స్ బాగా జరుపుకుంటామండి. Okay, bye friends.